స్వామియే శరణం.
స్వాగతం. చాలామంది అడిగారు, అందుకని ఈరోజు మనం శబరిమల అయ్యప్ప స్వామి వారి చరిత్ర గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
స్వామివారి పుట్టుక, ఆయన జీవితం, మరి ఆ శబరిమల యాత్ర వెనుక ఉన్న విశేషాలు, ఇలా చాలా విషయాలున్నాయి కదా.
అవునండి, ఇది కేవలం ఒక కథ కాదు. లక్షలాది భక్తుల విశ్వాసం, వాళ్ల ఆచారాలు అన్నిటికీ ఇది ఒక అద్దమన్మాట. మనం ఇందులోని ముఖ్యమైన ఘట్టాలు, వాటి వెనుక కారణాలు కొంచెం వివరంగా చూద్దాం.
సరే,
ముఖ్యంగా అసలు స్వామి ఎందుకు అవతరించారు, ఆ శబరిమలకు అంత ప్రాముఖ్యత ఎలా వచ్చింది, వీటిపై దృష్టి పెడదాం.
తప్పకుండా. సరే, మొదలు పెడదాం. అంటే ఈ కథ మహిషాసురుడితో మొదలవుతుంది కదా?
అవును, మహిషంటే గేదె కదా. రంభ అనే అప్సరసకి గేదె రూపంలో ఉన్నప్పుడు పుట్టినవాడు మహిషాసురుడు. అతను బ్రహ్మ కోసం తపస్సు చేసి వరం పొందాడు.
అవును,
మగవారి చేతిలో మరణం ఉండకూడదని వరం పొందాడు. కాని ఆ శక్తిని దుర్వినియోగం చేశాడు. ముల్లోకాలను పీడించాడు.
దేవతలను ఋషులను కూడా ఇబ్బంది పెట్టాడు, యజ్ఞాలు ఆపేశాడు.
నిజమే. ఇక్కడ గమనించాల్సింది, స్త్రీలను చాలా తక్కువగా అంచనా వేశాడు. వాళ్ల చేతిలో చావు రాదని అహంకరించాడనమాట.
కాని ఆ అహంకారమే అదే అతనికి ముప్పు తెచ్చిపెట్టింది. సరియనిదేనా?
ఖచ్చితంగా. దేవతలంతా కలిసి ఆదిపరాశక్తిని ప్రార్థించారు. అప్పుడు ఆమె సకల దేవతల తేజస్సుతో మరి హరిహరుల అంశలతో చండికాదేవిగా అవతరించింది.
ఓ,
దాదాపు 15 రోజులు భీకరంగా యుద్ధం జరిగింది. ఆ తర్వాత మహిషాసురుణ్ణి సంహరించింది. స్త్రీశక్తి ముందు ఏ అహంకారం నిలవదని ఇది నిరూపిస్తుంది.
తన అన్నయ్య చనిపోయాడని తెలిసి మహిషాసురుడి చెల్లెలు మహిషి చాలా కోపంతో రగిలిపోయింది. ప్రతీకారం తీర్చుకోవాలనుకుంది.
అవును, ఆమె కూడా బ్రహ్మ కోసం ఘోరమైన తపస్సు చేసింది. శరీరం ఎండిపోయినా సరే పట్టు విడవలేదు. ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయముంది. ఆమె చాలా తెలివిగా వరం కోరుకుంది.
ఎలా?
శివుడు, విష్ణువు ఇద్దరూ మగదేవుళ్ల కలయిక వల్ల పుట్టిన కొడుకు. అది అతను భూమిమీద 12 ఏళ్లు మామూలు మనిషిలా బతికిన తరువాత మాత్రమే తనని చంపగలదని వరం పొందింది.
అంటే ఇద్దరు మగవాళ్లకి పిల్లలు పుట్టరు కాబట్టి తనకు చావు లేదనేది ఆమె ఆలోచన.
సరిగ్గా అదన్మాట ఆమె అతి తెలివి. ఆమె అహంకారం కూడా అక్కడే కనిపిస్తోంది.
పాపం దైవ సంకల్పాన్ని తక్కువ అంచనా వేసింది. మరి ఈ క్రమంలోనే భస్మాసురుడి కథ వస్తుందంటారు కదా, అది అయ్యప్ప జననానికి ఎలా దారితీసింది?
అవును, అది కూడా ముడిపడి ఉంది. భస్మాసురుడు శివుడి దగ్గర వరం పొందుతాడు.
ఎవరి తలమీద చెయ్యి పెడితే వాళ్లు భస్మైపోతారని.
అవును, ఆ గర్వంతో చివరికి శివుడిమీదే ప్రయోగించాలనుకుంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు రంగంలోకి దిగుతాడు.
మోహిని రూపంలో.
అవును, జగన్మోహనమైన మోహిని రూపంలో వచ్చి తన నాట్యంతో, మాయతో భస్మాసురుణ్ణి మైమరిపింపజేస్తాడు. చివరికి తెలియకుండానే అతని చెయ్యి అతని తలమీదే పెట్టుకునేలా చేస్తాడు.
ఆహా!
అప్పుడు భస్మాసురుడు భస్మమైపోతాడు. ఆ తర్వాత ఆ మోహినీ రూపాన్ని చూసి పరమేశ్వరుడు కూడా ముగ్ధుడవుతాడు. వారిద్దరి కలయిక వల్లే హరిహరసుతుడు అంటే మన అయ్యప్పస్వామి జననం జరిగింది.
ఓ, అదాసల్ కథ.
అవును, ఈ అవతారం ముఖ్య ఉద్దేశ్యం మహిషిని సంహరించడం, లోకాలను ఆమె పీడ నుంచి విడిపించడం.
అంటే అయ్యప్ప జననం వెనుక ఒక స్పష్టమైన దైవకార్యముంది.
నిస్సందేహంగా మహిషిని చంపడంతో పాటు ఇంకో ముఖ్యమైన కారణం కూడా ఉంది. కలియుగంలో ధర్మం క్షీణిస్తున్నప్పుడు దాన్ని మళ్లీ నిలబెట్టడం.
అందుకే ఆయనను ధర్మశాస్త్రాన్ని కూడా అంటారా?
అవును, ధర్మాన్ని శాసించేవాడు, రక్షించేవాడు అని అర్థం. లోక కళ్యాణం కోసమే ఆయన పుట్టాడు.
సరే, ఆ తర్వాత?
హరిహరులు ఆ పసికందును పంపానది ఒడ్డున వదిలివెళ్లారని అంటారు. అప్పుడు పందళరాజు?
అవును, పందళదేశపు రాజు రాజశేఖరుడు. ఆయనకు సంతానం లేదు. వేటకు వచ్చినప్పుడు పంపానది ఒడ్డున ఏడుస్తున్న ఆ శిశువును చూశాడు.
ఆ బిడ్డ మెడలో ఏదో గంటలాంటిది ఉందట కదా?
అవును, ఒక బంగారు గంట, మణి. అది చూసి ఇది దేవుడిచ్చిన ప్రసాదమనుకున్నాడు. అందుకే ఆ బాబుకి మణికంఠుడు అని పేరు పెట్టారు.
అదే సమయంలో శివుడు ముని రూపంలో వచ్చారని కూడా చెబుతారు. అవును, ఒక ముని రూపంలో ప్రత్యక్షమై, రాజా, ఈ బాలుడు సామాన్యుడు కాదు, దైవాంశ సంభూతుడు, నీ బిడ్డగా పెంచుకో అని చెప్పి మాయమయ్యారట.
తర్వాత మణికంఠుడు రాజభవనంలో పెరిగాడు. అన్ని విద్యల్లోనూ చాలా గొప్పవాడయ్యాడు కదా.
అవును, సకల శాస్త్రాలు, అస్త్రశస్త్ర విద్యలు అన్నిట్లోనూ అనతికాలంలోనే ఆరితేరాడు. ఆయన దైవాంశను తెలిపే సంఘటనలు కూడా జరిగాయి.
అంటే?
తన గురూగారి అబ్బాయికి పుట్టుకతో చూపు మాట లేదట. మణికంఠుడు తన స్పర్శతో ఆ లోపాలను నయం చేశాడు. ఆయన రాకతో పందల రాజ్యం కూడా సుభిక్షంగా మారింది. ఆ తర్వాత రాణికి కూడా ఒక కొడుకు పుట్టాడు, రాజరాజు అని పేరు.
ప్రజలందరూ మణికంఠుణ్ణి ఎంతో ప్రేమగా చూసుకునేవారట.
అవును, అయ్యా అప్పా అని ఆప్యాయంగా పిలిచేవారు.
కాని ఇక్కడే కథలో ఒక మరుపు వచ్చింది. రాజు మణికంఠుడికి పట్టాభిషేకం చేద్దామనుకున్నప్పుడు.
అవును, మణికంఠుణ్ణి యువరాజుగా చేద్దామని రాజు నిర్ణయించాడు. కాని ఇది ప్రధానమంత్రికి అస్సలు నచ్చలేదు.
ఎందుకు?
ఎందుకంటే మణికంఠుడు ఎప్పుడూ న్యాయం వైపే ఉండేవాడు. మంత్రి చేసే తప్పులను ప్రశ్నించేవాడు. దాంతో మంత్రికి భయం పట్టుకుంది. రాణి దగ్గరికి వెళ్ళి లేనిపోనివి నూరిపోశాడు.
ఏం చెప్పాడు?
నీ సొంత కొడుకు రాజరాజు ఉండగా ఈ దత్తపుత్రుడికి పట్టాభిషేకమా? తర్వాత నీ కొడుకు వీడికి బానిసగా బతకాల్సిందేనా అని రెచ్చగొట్టాడు.
మంత్రి ఎలా చెప్పడం సరే, కాని రాణి ఒక తల్లి కదా, అంత కఠినంగా ఎలా ఆలోచించగలిగింది?
అది కేవలం సింహాసనం మీద ఆశ లేక కొడుకు మీద ప్రేమ?
బహుశా రెండూనేమో. మొదట రాణి పట్టించుకోలేదట. కాని మంత్రి పదే పదే చెప్పడం, ఆ పుత్ర వాత్సల్యం ఇవన్నీ కలిసి ఆమెను ఆ కుట్రవైపు నడిపించాయి.
మణికంఠుణ్ణి అడ్డు తొలగించుకోవాలనే ప్రయత్నాలు కూడా చేశారట కదా?
అవును, విషప్రయోగం లాంటివి చేశారు. కాని అవేవీ ఫలించలేదు. చివరికి ఒక పన్నాగం పన్నారు. రాణికి భరించలేని తలనొప్పి వచ్చినట్టు నటించింది. మంత్రి ప్రోద్బలంతో రాజవైద్యులు ఏం చెప్పారంటే, అప్పుడే పుట్టిన ఆడపులిపాలు, పులిప్పాలు తెచ్చితేనే కాని ఆ నొప్పి తగ్గదన్నారు.
రీపాల అది అసాధ్యం కదా, ప్రాణాలతో తిరిగి రావడం కూడా కష్టమే.
అదే వారి ప్లాన్. మణికంఠుణ్ణి అడవికి పంపి ప్రమాదంలోకి నెట్టాలనేది వారి ఉద్దేశ్యం.
కాని మణికంఠుడు తల్లికోసం ఆ ప్రమాదకరమైన పనికి సిద్ధపడ్డాడు. అప్పుడే ఇరుముడి కట్టారని అంటారు.
అవును, తల్లిమీద ప్రేమతో పులిపాల కోసం అడవికి వెళ్తానని చెప్పాడు. తండ్రి రాజశేఖరుడు చాలా బాధపడ్డాడు. కాని ప్రేమతో రెండు అరలు ఉండే ఒక నీలం రంగు సంచిని సిద్ధం చేశాడు.
అందులో ఏముంటాయి?
ఒక అరలో పూజకు కావాల్సినవి, అంటే 3 కన్నుల కొబ్బరికాయ, కర్పూరం, పసుపు, కుంకుమ లాంటివి. రెండో అరలో ప్రయాణానికి కావాల్సిన తినుబండారాలు, బట్టలు లాంటివి పెట్టి ఇచ్చాడు. దీన్నే భక్తితో నెత్తిన పెట్టుకొని బయల్దేరాడు. అదే ఇరుముడి.
నేటికీ అయ్యప్ప భక్తులు దీన్ని ఎంతో పవిత్రంగా భావిస్తారు కదా?
అవును, దీక్షలో ఇది చాలా ముఖ్యం. ఆ ఇరుముడి కట్టుకొని అడవికి వెళ్లాడు మణికంఠుడు.
మరి అడవిలో ఏం జరిగింది? తన అసలు అవతార కార్యం మహిషీ సంహారం ఎలా జరిగింది?
అడవిలోకి వెళ్లగానే నారద మహర్షి ద్వారా మణికంఠుడు వస్తున్నాడని మహిషికి తెలిసింది. వెంటనే తీవ్రమైన కోపంతో భయంకర రూపంతో ఆయన మీదకు వచ్చింది.
ఊహించడానికే భయంగా ఉంది.
అవును, ఇద్దరి మధ్య భీకరమైన యుద్ధం జరిగింది. వారి పోరాటానికి భూమి కంపించిందట, చెట్లు కూలిపోయాయట. చివరికి మణికంఠుడు మహిషిని కింద పడేసి ఆమె శరీరం మీద విజయనృత్యం అంటే తాండవం చేసి సంహరించాడు.
అప్పుడు మహిషి మరణించింది. తరువాతేమైంది? శాపవిమోచనం లాంటివేమైనా జరిగాయా?
ఇక్కడ కథలో ఇంకో ఆసక్తికరమైన విషయముంది. మహిషి శరీరం నుంచి లీలావతి అనే ఒక అందమైన అమ్మాయి బయటకొచ్చిందట.
లీలావతి ఎవరు?
పూర్వజన్మలో ఆమె ఒక ముని కూతురు. దత్తాత్రేయుణ్ణి మోహించినందుకు ఆమె తండ్రి కోపించి మహిషిగా పుట్టమని శపించాడట. ఇప్పుడు అయ్యప్ప చేతిలో మరణంతో శాపవిమోచనం పొందింది.
ఓ, అలాగా.
ఆమె అయ్యప్పస్వామి తేజస్సును చూసి ఆకర్షితురాలై తనను పెళ్లి చేసుకోమని అడిగింది.
మరి స్వామి ఒప్పుకున్నారా?
లేదు, తాను ఈ జన్మలో నైష్ఠిక బ్రహ్మచర్యం పాటిస్తున్నానని, పెళ్లి చేసుకోలేనని సున్నితంగా చెప్పారు.
అయితే
అయితే ఆమె భక్తికి మెచ్చి ఒక వరమిచ్చారు. తన ఆలయం పక్కనే మాలికాపురత్తమ్మగా కొలువైయుండమని, తన దర్శనానికి వచ్చే భక్తులు ఆమెను కూడా దర్శించుకుంటారని చెప్పారు. కాలక్రమేణా ఆమె కోరిక నెరవేరుతుందని కూడా అన్నారట. అందుకే ఇప్పటికీ శబరిమలలో అయ్యప్ప ఆలయం పక్కనే మాలికాపురత్తమ్మకు గుడుంది, పూజలు జరుగుతాయి.
చాలా ఆసక్తికరంగా ఉంది. మరి పులిపాల సంగతి ఏంటి? దానికోసం కదా వెళ్ళింది?
అవును, మహిషిని సంహరించిన తర్వాత మణికంఠుడి అవతార లక్ష్యం నెరవేరింది కదా. లోకాలకు మేలు చేసినందుకు దేవతలంతా సంతోషించారు. దేవతల రాజైన ఇంద్రుడు, ఇతర దేవతలు పులుల రూపంలో ఆయన దగ్గరకు వచ్చారు.
నిజంగా పులులుగా వచ్చారా?
అవునట. మణికంఠుడు ఒక పెద్ద పులిమీద కూర్చుని మిగతా పులుల గుంపుతో కలిసి పందళ రాజ్యానికి బయల్దేరాడు.
పులిమీద వస్తున్న మణికంఠుణ్ణి చూసి రాజు, రాణి, మంత్రి వాళ్ల పరిస్థితేంటి?
ఆ అద్భుత దృశ్యం చూసి వాళ్ళకి నోటమాట రాలేదు. భయంతో వణికిపోయారు. పరుగున వచ్చి మణికంఠుడి కాళ్లమీద పడి క్షమించమని వేడుకున్నారు. రాజు కూడా తన కొడుకు సాక్షాత్తు దైవమని తెలుసుకుని రాజ్యాన్ని తీసుకోమని ప్రతిమలాడాడు. మణికంఠుడు చిరునవ్వుతో వాళ్ళందర్నీ క్షమించాడు. కాని తన అవతార కార్యం పూర్తయ్యిందని, తానిక ఈ భూలోకంలో ఉండనని చెప్పాడు.
రాజ్యాన్ని వద్దన్నారా?
అవును, తాను మోక్షమార్గంలో వెళ్తున్నానని, రాజ్యాన్ని తన తమ్ముడు రాజరాజుకే ఇవ్వమని చెప్పాడు. కాని తన గుర్తుగా ఒక ఆలయం కట్టించమని కోరాడు.
ఎక్కడ కట్టించమని?
తానే ఒక బాణం వేస్తానని, ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ గుడి కట్టమని చెప్పి ధనుస్సెక్కుకట్టాడు.
ఆ బాణం ఎక్కడ పడింది? అదే నా శబరిమల?
అవును, ఆ బాణం చాలా దూరం వెళ్ళి పశ్చిమ కనుమల్లో ఒక కొండమీద పడింది. అదే శబరిగిరి. పూర్వం త్రేతాయుగంలో శ్రీరాముడి భక్తురాలు శబరి అక్కడ నివసించిందట. అందుకే ఆ ప్రాంతానికి శబరిమల అనే పేరు వచ్చిందని గట్టి నమ్మకం.
పందళరాజు అక్కడే గుడి కట్టించాడా?
అవును, అయ్యప్ప చెప్పినట్టే ఆ ప్రదేశంలో 18 మెట్లతో ఒక ఆలయాన్ని నిర్మించారు.
మరి విగ్రహం? దాన్ని ఎవరు ప్రతిష్ఠించారు?
విగ్రహాన్ని ఎలా ప్రతిష్ఠించాలో రాజుకు అర్థం కాలేదట. అప్పుడు అయ్యప్పస్వామి సూచన మేరకు సాక్షాత్తు పరశురామునే వచ్చి శాస్త్రప్రకారం అయ్యప్ప విగ్రహాన్ని ప్రతిష్ఠించారని చెబుతారు.
ఆ 18 మెట్లకు కూడా ఏదో ప్రాముఖ్యత ఉంది అంటారు కదా?
అవును, అవి 18 దేవతలకు ప్రతీకలని, లేదా మనలోని పంచేంద్రియాలు, అష్టరాగాలు, త్రిగుణాలు, విద్య అవిద్యలకు ప్రతీకలని ఇలా రకరకాల వివరణలు ఉన్నాయి.
ఇక శబరిమల యాత్ర అనగానే గుర్తొచ్చేది ఆ కఠినమైన దీక్ష.
ఆ నియమాల గురించి కొంచెం చెబుతారా?
తప్పకుండా. శబరిమల వెళ్లే భక్తులు మండల దీక్ష తీసుకోవాలి. సాధారణంగా ఇది 41 రోజులుంటుంది. కొందరు 45, 49 రోజులు కూడా చేస్తారు. కాని 41 రోజులకే ప్రాధాన్యత ఎక్కువ.
ఈ దీక్షలో నియమాలు చాలా కఠినంగా ఉంటాయట కదా?
అవును, చాలా కఠినంగా ఉంటాయి. ముఖ్యంగా బ్రహ్మచర్యం పాటించాలి, నేలమీదే పడుకోవాలి, చెప్పులు వేసుకోకూడదు, రోజుకి 2 సార్లు చన్నీళ్లతో స్నానం చేయాలి.
ఆహారం విషయంలో కూడా నియమాలుంటాయి కదా?
ఉంటాయి. కేవలం సాత్వికాహారమే తీసుకోవాలి. అంటే శాకాహారం, మాంసం, మద్యం పూర్తిగా నిషిద్ధం. ఇంకా నలుపు లేదా నీలం రంగు బట్టలు ధరించాలి.
ఆ నలుపు నీలం బట్టలెందుకు? దాని వెనక ఏదైనా కారణం ఉందా?
దానికొక కథ చెప్తారు. శనిదేవుడి ప్రభావం తన భక్తుల మీద ఉండకూడదని అయ్యప్ప కోరాడట. అందుకు బదులుగా శనికి ఇష్టమైన నలుపు లేదా నీలం రంగు బట్టలను తన భక్తులు దీక్షలో వేసుకుంటారని అయ్యప్ప శనికి మాట ఇచ్చాడని, అందుకే ఈ నియమం అనే ఒక నమ్మకం.
ఓ, అలాగా.
ఈ దీక్ష మొత్తం భక్తులు నిరంతరం స్వామియే శరణం అయ్యప్ప అనే మంత్రాన్ని జపిస్తూ ఉంటారు.
అయ్యప్ప విగ్రహం కూర్చున్న భంగిమ కూడా ప్రత్యేకంగా ఉంటుంది. యోగాసనంలో ఆ యోగ పట్టంతో. దాని విశేషమేంటి?
అవును, స్వామి పద్మాసనంలో కూర్చుని మోకాళ్లకు నడుముకు కలిపి ఒక బెల్ట్ లాంటిది, దాని యోగపట్టం అంటారు. అది ధరించుంటారు. అభయహస్తం, చిన్ముద్రతో యోగముద్రలో దర్శనమిస్తారు.
ఆ యోగ పట్టమెందుకు?
అది నిరంతర ధ్యానస్థితికి, యోగ సాధనకు ప్రతీక అని చెబుతారు. ఇంకొక కథనం ప్రకారం భక్తులను అనుగ్రహించడానికి అలా స్థిరంగా ఎక్కువసేపు కూర్చోవడానికి ఆ పట్టం సహాయపడుతుందని, ఆ పట్టాన్ని ఆయన తండ్రి పందళ రాజే సమర్పించారని అంటారు. యోగ నరసింహస్వామి, దక్షిణామూర్తి లాంటి రూపాల్లో కూడా ఇలాంటి యోగపట్టం కనిపిస్తుంది.
సరే, ఇక తరచుగా చర్చకొచ్చే విషయం అంటే 10 నుంచి 50 ఏళ్ల మధ్య వయసున్న మహిళలను గుడిలోకి అనుమతించకపోవడం. దీనికి సంబంధించి అసలు మూలాల్లో ఎలాంటి కారణాలు కనిపిస్తాయి?
ఇది సున్నితమైన విషయం. దీనిపై రకరకాల అభిప్రాయాలు, నమ్మకాలు ఉన్నాయి. మనం మూలాల్లో కనిపించే కొన్ని ప్రధాన కారణాలను తటస్థంగా చూద్దాం.
సరే.
మొదటిది, అయ్యప్ప నైష్టిక బ్రహ్మచారి కావడం, అంటే శాశ్వత బ్రహ్మచర్యం పాటిస్తున్నారని అర్థం. ఆయన మాలికాపురత్తమ్మకు, అంటే పూర్వజన్మలో లీలావతికి మాట ఇచ్చారని ఒక బలమైన నమ్మకం.
ఏం మాటని?
తన దర్శనానికి కన్యలు, అంటే యుక్త వయసులో ఉన్న స్త్రీలు రారని అభయమిచ్చారని చెబుతారు. ఇది ఒక ముఖ్య కారణంగా చాలామంది భావిస్తారు.
రెండో కారణం?
రెండవది శక్తితత్వానికి సంబంధించిన ఒక వివరణ. అంటే ఆలయాల్లో ప్రాణప్రతిష్ఠ చేసిన విగ్రహం నుంచి శక్తి పైకి ప్రసరిస్తోందని, ఊర్ధ్వముఖంగా ఉంటుందని.
అయితే మహిళలకు ఋతుస్రావం జరిగే సమయంలో వారి శరీరంలో శక్తి కిందికి ప్రవహిస్తోందని, అంటే అధోముఖంగా ఉంటుందని ఒక ఆధ్యాత్మిక విశ్వాసముంది.
అంటే ఈ రెండు శక్తులు వ్యతిరేక దిశలో ఉండటం వల్ల?
అవును, ఈ వ్యతిరేక దిశల వల్ల వారి సూక్ష్మ శరీరాలపై, అంటే కంటికి కనిపించని శక్తి శరీరంపై ప్రతికూల ప్రభావం పడి కొన్ని ఆరోగ్య సమస్యలు రావొచ్చని, ఉదాహరణకు అధిక రక్తస్రావం, కడుపు నొప్పి లేదా భవిష్యత్తులో గర్భధారణకు ఇబ్బందులు కలగవచ్చని కొందరు పెద్దలు, భక్తులు వివరిస్తారు. శబరిమల చాలా శక్తివంతమైన క్షేత్రం కాబట్టి ఈ నియమాన్ని అక్కడ మరింత కఠినంగా పాటిస్తారని అంటారు.
ఓ.
ఇక్కడ మనం గుర్తుంచుకోవలసింది, ఇవి తరతరాలుగా వస్తున్న నమ్మకాలు, కొన్ని ఆధ్యాత్మిక వివరణలు మాత్రమే.
అలాగే ఇంకో విషయం, మకర జ్యోతి, మకర విళక్కు. చాలామంది ఇవి రెండు ఒకటే అనుకుంటారు. వీటి మధ్య తేడా ఏంటి?
అవును, ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న. చాలా మందికి ఈ విషయంలో గందరగోళం ఉంటుంది. ఈ రెండిటి మధ్య స్పష్టమైన తేడా ఉంది.
చెప్పండి.
మకర జ్యోతి అనేది ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజున, అంటే సాధారణంగా జనవరి 14th లేదా 15th వస్తుంది కదా, ఆ రోజు సాయంత్రం శబరిమల గుడికి ఎదురుగా ఉన్న పొన్నాంబలమేడు కొండకు ఈశాన్య దిక్కులో కాంతామల అనే కొండ శిఖరం మీద ఆకాశంలో ఒక క్షణంపాటు కనిపించే నక్షత్రం లాంటిది. అదొక దివ్యమైన కాంతి. ఇది పూర్తిగా ఆకాశంలో కనిపించే ఒక ఖగోళ దృగ్విషయం.
అంటే అది మానవ ప్రమేయం లేనిదా?
అవును, ఖచ్చితంగా. అది ఆకాశంలో కనిపించే కాంతి. మరి మకర విళక్కు అనేది వేరు.
మరి మకర విళక్కు అంటే?
మకర విళక్కు అనేది అదే మకర సంక్రాంతి రోజు సాయంత్రం పొన్నాంబలమేడు కొండమీద అక్కడ నివసించే స్థానిక గిరిజనులు మల అరియన్ అనే తెగవారు తరతరాలుగా వాళ్ల ఆచారం ప్రకారం వెలిగించే పెద్ద కర్పూరహారతి లేదా దీపమనమాట. అది చాలా పెద్దగా ఉంటుంది.
అది దూరం నుంచి జ్యోతిలా కనిపిస్తుందా?
అవును, సుమారు 4 కిలోమీటర్ల దూరంలో ఉన్న శబరిమల నుంచి చూసే భక్తులకు అదొక పెద్ద జ్యోతిలా ప్రకాశవంతంగా కనిపిస్తుంది. గతంలో కొన్ని దురదృష్టకర సంఘటనలు జరిగాయి. ఆ తర్వాత కోర్టు విచారణలు కూడా జరిగాయి.
అవును.
ఆ విచారణలలో కేరళ హైకోర్టు కూడా మకరజ్యోతి అనేది ఆకాశంలో కనిపించే కాంతి అని, మకర విలక్కు అనేది మనుషులు వెలిగించే దీపమని స్పష్టం చేసింది. కాబట్టి ఈ రెండిటి మధ్య తేడాను గుర్తించడం ముఖ్యం.
చాలా స్పష్టంగా వివరించారు. ఇక శబరిమల యాత్రకు సంబంధించి ఇంకేమైనా ప్రత్యేకతలున్నాయా?
చాలా ఉన్నాయి. శబరిమల మన దేశంలోనే అత్యంత సంపన్న దేవాలయాల్లో ఒకటిగా చెబుతారు.
అవునా?
అవును. ఇంకా ఆలయ ప్రధాన పూజారిని, అంటే మేల్శాంతి అంటారు, ఆయన్ని ప్రతి సంవత్సరం లాటరీ పద్ధతిలో ఎంపిక చేస్తారు.
ఓ.
అది విచిత్రంగా ఉంది.
అవును. ఇక స్వామివారి ప్రసాదాలు కూడా చాలా ప్రత్యేకం. ముఖ్యంగా అరవణ పాయసం.
పేరు విన్నాను.
అది బియ్యం, నెయ్యి, బెల్లంతో చేస్తారు. చాలా రుచిగా ఉంటుంది. అలాగే అప్పం కూడా చాలా ప్రసిద్ధి. ఈ అరవణ పాయసం చలికాలంలో యాత్ర చేసే భక్తులకు శరీరాన్ని వెచ్చగా ఉంచుతుందని కూడా నమ్ముతారు.
ఈ దీక్ష వల్ల భక్తుల జీవితాల్లో మంచి మార్పులొస్తాయని కూడా గట్టిగా నమ్ముతారు కదా?
అవును, అది చాలా ముఖ్యమైన విషయం. ఈ 41 రోజుల కఠిన దీక్ష కేవలం శరీరాన్ని నియంత్రించడమే కాదు,
మానసికంగా కూడానా?
ఖచ్చితంగా మానసిక నిగ్రహాన్ని, క్రమశిక్షణను పెంచుతుంది. చాలామంది భక్తులు ఈ దీక్ష టైంలో సిగరెట్లు తాగడం, మద్యం సేవించడం లాంటి చెడు అలవాట్లను పూర్తిగా మానేస్తారు.
దీక్ష తర్వాత కూడా కొనసాగిస్తారా?
చాలామంది దీక్ష పూర్తయ్యాక కూడా వాటికి దూరంగా ఉంటారు. అంటే ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక యాత్రే కాదు, వ్యక్తిత్వ వికాసానికి, ఒక మంచి జీవన విధానాన్ని అలవర్చుకోవడానికి దోహదపడే ఒక ప్రక్రియగా భక్తులు చూస్తారు.
నిజంగా అయ్యప్ప స్వామి కథ, శబరిమల యాత్ర విశేషాలు వింటుంటేనే ఎంతో ఆసక్తిగా ఉంది. ఒకవైపు దైవ సంకల్పం, మరోవైపు మానవ సంబంధాల్లోని ఆటుపోట్లు, అంటే రాణి కుట్ర, మంత్రి దురాలోచన లాంటివి. ఇంకోవైపు అచంచలమైన భక్తి, కఠోరమైన దీక్ష, అన్నీ కలిసిన ఒక అద్భుతమైన గాథ ఇది.
అవును.
మహిషాసురుడి గర్వభంగం నుంచి మాలికాపురత్తమ్మ కథ వరకు, ఇరుముడి ప్రాముఖ్యత నుంచి ఆ 18 మెట్ల విశిష్టత దాకా ప్రతి అంశం వెనక లోతైన అర్థం కనిపిస్తోంది.
నిజమే. ఈ మొత్తం కథనం విన్న తర్వాత దీన్ని ఇంకొంచెం విస్తృత కోణంలో చూస్తే ఒక ఆలోచనొస్తోంది.
ఏమిటది?
ఇంత కఠినమైన నియమ నిబంధనలు, ఇంత శారీరక శ్రమ, వీటితో కూడిన ఈ యాత్రను లక్షలాది మంది భక్తులు ప్రతి ఏటా ఎందుకు అంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు? ఈ ఆధునిక యుగంలో కూడా అన్ని సౌకర్యాలకు దూరంగా ప్రకృతితో కలిసి ఇన్ని కష్టాలను, పురాణగాథలు, మానవ ప్రయత్నం, ప్రకృతితో అనుబంధం, ఈ మూడూ కలిసిన ఈ అనుభవం వేగంగా మారిపోతున్న మన కాలంలో విశ్వాసానికి, క్రమశిక్షణకు, ఆధ్యాత్మికతకు ఉన్న స్థానమేంటి, దీన్ని ఎలా చూడాలి అని ఆలోచించటం బహుశా మనకొక కొత్త దృష్టినివ్వొచ్చేమో.
ఆలోచించాల్సిన విషయమే.
స్వామియే శరణం అయ్యప్ప.